సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు కలువరి సిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం చదవండి ఫాస్ట్గా.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానెను.
కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఇప్పుడు మరలా చివరిగా తండ్రి అనే పదము చూస్తాము. మొదటగా తండ్రి అని పిలుస్తున్నాడు, చివరిగా తండ్రి అని పిలిచి సమాప్తము చేశాను, నేను వచ్చిన పనంతా సంపూర్ణం చేశాను గనుక ఇదిగో నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అని అంటూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో యోహాను సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడతా ఉంటది కదా. ఇదిగో యేసయ్య తనంతట తానే తన ప్రాణం పెడతా ఉన్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు తనంతట తానే, ఎవరి బలవంతం లేదు, తండ్రి బలవంతం లేదు, ఎవరి బలవంతం లేదు, తనంతట తానే ఆ బలి అర్పణ చేస్తూ ఆ ప్రాణాన్ని పెట్టడం మనం గమనిస్తూ ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసయ్య మరి తన ప్రాణాన్ని, తన ఆత్మను తండ్రికి అప్పగించుకుంటూ ఉన్నాడు. తర్వాత తన ప్రాణమును భయముతో కాకుండా భక్తితో మరి ఆయనకిచ్చి ఉన్నాడు. ఎందుకంటే కీర్తనలు 31:5లో చూస్తాము, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, శరీరం అనేటటువంటిది ఇహలోక సంబంధమైనది, ఆత్మ అనేది దేవుని దగ్గర నుండి వచ్చింది. అందుకే మనము చదువుతూ ఉంటాం, మన్నైనది వెనుకటి వలనే మరలా మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా. అక్కడ ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 6-7 వచనం ఉంటుంది. మరలా అనే పదము వ్రాయబడుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఎక్కడ నుండి వచ్చిందో మరలా తిరిగి అక్కడికే వెళ్తుంది అనేటువంటి ఆత్మీయ సత్యాన్ని మనము గుర్తెరగాలి. ప్రేమ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మరి యేసు ప్రభుల వారు అంటూ ఉన్నాడు, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను, నువ్వు పంపితే వచ్చాను, ఈ కార్యం నేను సంపూర్ణం చేశాను అయ్యా, ఇక నేను ఈ ప్రాణం వదిలిపెట్టేస్తున్నాను, నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను, ఇక నీ దగ్గరికి వచ్చేస్తా ఉన్నానని తండ్రికి తన్ను తాను అప్పగించుకుంటున్నటువంటి ఆ సందర్భాన్ని చూస్తూ ఉంటాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ మాట వినగానే ఇక అంత అయిపోయిందిగా, ముగింపు అని అనుకుంటాము. కానీ ఇదే ప్రారంభం, ఇది ముగింపు మాట కాదు, కానీ ఇది అసలు సిసలైనటువంటి ఒక క్రైస్తవ జీవితానికి మరి యేసు ప్రభుల వారి ప్రాముఖ్యమైనటువంటి ఆ పరలోక జీవితానికి ఒక ప్రారంభం అనే ఆత్మీయ సత్యాన్ని రోజున గుర్తెరగాలి. ఈ మాట ద్వారా మనము నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ సత్యం ఏంటంటే, మన ఆత్మను యేసయ్యకు అప్పగించుకోవాలి. ఎవరికి అప్పగించుకోవాలా? యేసయ్యకు. లోకానికి కాదు, లోకానికి అప్పగించడం కాదు, యేసయ్య చేతిలో పెట్టాలి. తర్వాత మనం జ్ఞాపకం చేసుకోవాలి, మరి యేసయ్యను నమ్ముకొనే మనము బ్రతకాలి, ఆయనకు మన ఆత్మను అప్పగిస్తూ బ్రతకాలనేటువంటి ఆత్మీయ సత్యాన్ని మనము గుర్తెరగాలి. ఆత్మ దేవునిది, దేవునిది దేవునికి మనము అప్పగించాలి. అందుకని మనము కూడా మన ప్రాణాత్మ దేహములను యేసయ్యకు అప్పగించే స్థితిలో ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాట పలకడం మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా యేసయ్య 7 మాటలు సిలువలో పలికాడు. చెప్తారు ఒకసారి అందరు కూడా? మొట్టమొదటిగా చెప్పండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. క్షమాపణ మనలో ఉండాలి. రెండవది చెప్పండి, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. ఎవరికి పరలోక రాజ్యం అంటే ఎవరైతే మార్పు చెంది యేసయ్యను నమ్ముకుంటారో వారికే పరలోక రాజ్యం. అప్పుడు యేసయ్య నిన్ను కూడా అంటాడు, నేడు నీవు నాతో కూడా. ఇప్పుడు వచ్చి నేడు తీసుకెళ్తాను రమ్మంటే ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? వస్తాలే నాయన, కొంచెం ఒక 20 సంవత్సరాలు బ్రతికి, అమ్మో మన ఆశలు చల్లగుండా. నెక్స్ట్ మూడవది, అమ్మా ఇదిగో నీకు మాడు బాధ్యత, కుటుంబం పట్ల బాధ్యత, సంఘం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. మనం చేసే పనిపాటుల్లో బాధ్యత కలిగి ఉండాలి. నాలుగవది, తండ్రితో ఎడబాటు. ఎందుకొరకు అనంటే మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు గనుక ఆయన తండ్రితో ఎడబాటు చేయబడ్డాడు. ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను అంటాడు. మరి మన దప్పి తీర్చడానికి, మన అక్కర్లు తీర్చడానికి, మన ఆత్మీయ అక్కర్లు తీర్చడానికి ఆయన ఆత్మదాహము కలిగి ఉన్నాడు. ఆరవదిగా సమాప్తమైన ఆయన చేయవలసిన పనంతా ఇంచు కూడా కొదవ లేకుండా సంపూర్ణం చేశాడు. మనము కూడా ఇచ్చిన బాధ్యతలు పనులన్నీ కూడా సంపూర్ణం చేయగలిగిన స్థితిని కలిగి ఉండాలి. చివరిగా ఏడవ మాట, అప్పగించుకొనుచున్నాను. మనం ఎవరికి అప్పగించుకోవాలంటే లోకానికి కాదు, మన జీవితాలను యేసయ్యకి అప్పగించుకోవాలి. మనుషులకు కాదు, లోకానికి కాదు, అపవాదికి కాదు. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, యేసయ్యకి అప్పగించుకునే స్థితిని మనము కలిగి ఉందుము గాక. అందరూ కూడా మరి ఈ 7 మాటల ఆంతర్యాన్ని గుర్తించి దైవిక ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. కానుక సమర్పణ ఉన్న